ప్రభునందు ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామమున మీ అందరికీ prarthana tv ద్వారా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. వందనాలు. దేవుడు అందరినీ కూడా ఆశీర్వదించునుగాక. ఈరోజు మన వర్తమానము రెండు కుటుంబాలను జ్ఞాపం చేస్తున్నాం. ఒక కుటుంబము లోతు కుటుంబము, ఒక కుటుంబము అబ్రహాము కుటుంబం. లోతు కుటుంబము ప్రార్థన, వ్యక్తిగత ప్రార్థన లేక, కుటుంబ ప్రార్థన లేక, సంఘములో గల ప్రార్థన లేక ఎలాగ నష్టపోయినాడో అన్న విషయాన్ని మనం చూస్తాం. ఒక కుటుంబము వ్యక్తిగత ప్రార్థన, కుటుంబ ప్రార్థన, సంఘ ప్రార్థన కలిగి ఏ విధంగా దీవించబడినదో అన్న విషయాలు మనం చూడబోతున్నాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. లోతు కుటుంబమును గురించి, అబ్రహాము కుటుంబాన్ని గురించి మేము ధ్యానిస్తుండగా నీ పరిశుద్ధమైన సన్నిధి మాతో ఉంచమని వేడుకొనుచున్నాం. ప్రభువా, ఈరోజు నీ బిడ్డలమైన మేము నీ సన్నిధానములో చేరి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభువా, లోతు కుటుంబము లోతు లేని కుటుంబం. ప్రభువా, లోతు కుటుంబము దాచబడినవాడు. మరి లోతు అనగా దాచబడినవాడు అని అర్థము. మరి దాచబడినటువంటి దేవుని చేతిలో దాచబడాలి, వాక్యములో దాచబడాలి, ప్రార్థనలో దాచబడాలి. అయితే అలాగా దేవునిలో లేకుండా ఎంత నష్టపోయినాడన్న విషయాన్ని ఈరోజు నీ సన్నిధిలో నేను ధ్యానిస్తుండగా నీ సన్నిధి మాతో ఉంచమని వేడుకొనుచున్నాం. ప్రభువా, బోధించేటువంటి జ్ఞానము, ఆ యొక్క వాక్శక్తి, వాగ్ధాటి, మాట స్పష్టంగా బిడ్డలకు అందరికీ అర్థమవడానికి సహాయం చేయి. ప్రతి మాట ప్రయోజనకరంగా ఉండడానికి సహాయం చేయండి. యేసయ్యా, నీ మాటలు కోటి రూపాయల మూటలు, నీ మాటలు జీవజలపు ఊటలు, నీ మాటలు రతనాల కోటలు, నీ మాటలు మోక్షపు బాటలు. కనుక ఇట్టి మాటలను మేము కలిగి మా జీవితాలు ధన్యం చేసుకొని నీ కృపకు పాత్రలమవడానికి భాగ్యము ధన్యత ప్రసాదించుమని ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభువా, నీ మాటలు చెప్తున్న నాకు శక్తిని, బలమును, ఆరోగ్యమును, జ్ఞానమును ప్రభువా చెప్తూ నేను అనుభవించి నీ సన్నిధిని అనుభవిస్తూ బోధించడానికి సహాయం చేయి. వింటున్నవారు నీ సన్నిధిని అనుభవిస్తూ వినడానికి సహాయం చేయి. వినగలని చెవిని, గ్రహించే మనసును, ఎంబడించే హృదయాన్ని, అర్థం చేసుకునే జ్ఞానము దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. ప్రభువా, బోధించేటువంటి శక్తిని, జ్ఞానము, ఆరోగ్యము అనుసరించేటువంటి నాయన మనసు నీ సేవకునికి నాయన వినేవారికి అందరికీ దయచేసి నీ నామానికి మహిమ తెచ్చుకోమని యేసు ప్రభు నామమున ప్రార్థన చేసి స్తోత్రము చెల్లించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. దేవుడు గొప్పవాడు. ఆయన ఈ సృష్టిలో ఉన్న సమస్తాన్ని కలగజేసింది ఆయనే. 6 దినముల సృష్టి దేవుడు చేసినాడు. శూన్యములో నుంచి సృష్టిని చేసినాడు దేవుడు. చీకటిలో నుంచి వెలుగును తీసుకొచ్చిన దేవుడు. నిర్జీవ జలముల నుండి జీవము కలిగిన జలచరమును తీసుకొచ్చిన దేవుడు. శూన్యములో గాలిని చూసి చెట్లను చూసి పక్షులను తెప్పించిన దేవుడు. తను తాను చూసుకొని నిన్ను నన్ను కలగజేసిన దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన మాట్లాడితే ప్రియులారా సృష్టి కలిగింది. ఆయన మాట్లాడితే దయ్యములు వెళ్ళిపోయినాయి. ఆయన నోరు తెరిస్తే సముద్రం పొంగి అణిగిపోయింది. ఆయన నోరు తెరిస్తే జ్వరాలు వెళ్ళిపోయినాయి. ఆయన నోరు తెరిస్తే సకలమైనటువంటి బాధలు వేదన తొలగిపోయినాయి. కనుక యేసుక్రీస్తు ప్రభువు తన సేవకుని నోట మాట్లాడిస్తున్న ఈ మాటలను శ్రద్ధగా మనం విని దేవుని యొక్క దీవెన పొందవలసినదిగా ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఈరోజు రెండు కుటుంబాలు, ఒకటి ఇప్పటికి కూడా ఉన్న కుటుంబం, ఒక కుటుంబము తనతోనే అంతర్ధానమైపోయిన కుటుంబం, నష్టపోయిన కుటుంబాన్ని మనం చూస్తాం. దేవుని కలిగిన కుటుంబం ఏ విధంగా వర్ధిల్లుతుంది, దేవుడు లేని కుటుంబం ఏ విధంగా నశించిపోతుంది, దైవ ప్రార్థన కలిగిన కుటుంబం ఏ విధంగా వర్ధిల్లుతుంది, దైవ ప్రార్థన లేని కుటుంబాలు ఏ విధంగా నీరసిల్లిపోతాయన్న సత్యాన్ని ఈరోజు మనం తెలుసుకుంటున్నాం. దేవుని వాక్యాన్ని శ్రద్ధగా కూర్చొని విని దేవుని యొక్క దీవెన పొందవలసినదిగా ప్రేమతో మీకు మనవి చేస్తూ ఉన్నాను. దేవుని వాక్యములో నుండి దేవుని మాటలు చదువుకుందాం. లోతు కుటుంబాన్ని గురించి మొదట మనం చూద్దాం. లోతు కుటుంబం మనం చూసినట్లయితే ఎవరు ఈ లోతు అని చూసినట్లయితే అబ్రహాము తమని కుమారుడు. 11వ అధ్యాయంలో మనం గమనించినట్లయితే తెరహు అనేటువంటి ఒక వ్యక్తి, 11వ అధ్యాయం 26 వచనం, తెరహు 70 ఏళ్ళు బ్రతికి అబ్రహామును నాహోరును హారానును కనేను అనేటువంటి విషయాన్ని చూస్తున్నాం. అబ్రహాము పెద్ద కుమారుడు, నాహోరు రెండో కుమారుడు, హారాను చిన్న కుమారుడు. ఈ యొక్క చిన్న కుమారుడు లేక చిన్న తమ్ముడు, అబ్రహాముకు చిన్న తమ్ముడు, తెరహుకు చిన్న కుమారుడు అయినటువంటి హారానుకు లోతు పుట్టినాడు. లోతు పుట్టిన దేశమందు తండ్రి కంటే హారాను ముందు మృతి పొందినాడు. ఇంట్లో అందరికంటే ఆయన ముందు మృతి పొందినట్లు మనం చూడగలుగుతున్నాం. 27వ వచనం, తెరహు అబ్రాము నాహోరును హారాను కనెను, హారాను లోతును కనెను. 28వ వచనం, హారాను తాను పుట్టిన దేశమందలి కల్దీయుల ఊరను పట్టణములో తన తండ్రి అయిన తెరహు కంటే ముందుగా మృతి పొందెను అనే మాట మనం చూస్తూ ఉన్నాం. అంటే లోతు ఎవరంటే హారాను కుమారుడు. హారాను కుమారుడు అనే విషయాన్ని మనం చూస్తున్నాం. ఇక్కడ ఈ హారాను కుమారుడు లోతు వాళ్ళ తండ్రి చనిపోయినాడు, తన పెదనాయన దగ్గరనే ఉంటున్నాడు. తన పెదనాయన అబ్రహాము దగ్గరనే ఉంటూ అక్కడనే భోజనం చేస్తున్నాడు, అక్కడనే నిద్రిస్తున్నాడు, అక్కడనే కుటుంబాన్ని కలిగి ఉన్నాడు.
అక్కడనే అబ్రహాము తన కుమారునికి వివాహం చేసినాడు హారానుకు. ఆయన కోడలు కుటుంబంతా ఆ కుటుంబంలోనే నివసిస్తూ ఉన్నారు. అబ్రహాం ప్రార్థన చేసుకుండే చూస్తున్నాడు. అబ్రహాము దేవుని యెడల భయభక్తులు కలిగి ఉండే చూస్తున్నాడు. బలిపీఠం కట్టే చూస్తున్నాడు. ప్రార్థన చేసే చూస్తున్నాడు. అబ్రహాము దేవునిలో ఉన్నప్పుడు ఏ విధంగా ఉన్నాడో చూస్తున్నాడు. అబ్రహాము చిన్న ప్రార్థన తప్పినప్పుడు ఏ విధంగా నష్టపోయిన విషయం కూడా గమనిస్తున్నాడు. అన్నీ చూస్తున్నాడు. కానీ తెలివి లేని వానిగా, లోతు లేని వానిగా బ్రతుకుతున్నట్టు మనం చూస్తున్నాం. ప్రియులారా, లోతు అనగా దాచబడినవాడు అని అర్థం. దేవుని సన్నిధిలో పెద్దనాయన కుటుంబంలో దాచబన్నాడు. మరి దేవునిలో దాచబడవలసిన వాడు చాలా కాలము దేవుని నమ్మిన కుటుంబంలోనే ఉన్నాడు. కానీ ప్రార్థనలో లోతు లేనివాడు, బలిపీఠము కట్టుటలో లోతు లేనివాడు, సరైన రీతిలో జీవించనివాడు, సరైన వాక్యానుసారమైన జీవితం జీవించనివాడు అనే దానికి కొన్ని రుజువులు మనం ఈరోజు చూస్తాం. ఇలాగనే చాలా కాలం ఉన్న తర్వాత అబ్రహాము కాపరులకు, లోతు కాపరులకు కొంచెం సమస్య వచ్చింది. తన తండ్రి అయినటువంటి హారాను చనిపోయిన తర్వాత అబ్రహాము తన ఇంట్లోనే కొడుకుగా పెట్టుకొని అతన్ని పెళ్లి చేసి అతన్ని కూడా కొంత ఆస్తి ఇచ్చి, నాయన ఇదిగో పశువులు, గొర్రెలు, యావులు, ఎద్దులు, ఇవన్నీ నీకు, నీ కుటుంబానికి, ఇవన్నీ నువ్వు చక్కగా చూసుకో అని పెళ్లి చేసి అతనికంటూ ఒక సంసారాన్ని ఇచ్చి అతని కుటుంబం పక్కలో పెట్టుకొని అతన్ని చూసుకుంటూ ఉన్నాడు. అయితే ఒక రోజున లోతు కాపరులకు ఆ యొక్క అబ్రహాము పశువుల కాపరులకు కొట్లాడు వచ్చింది, వివాదాలు వచ్చినాయి. ఈ వివాదాలు వచ్చినట్టు మనం 13వ అధ్యాయంలో చూస్తాం. ఇక్కడ మనం గమనించినట్లయితే కలిసి నివసించుటకు ప్రదేశములు చాలకపోయెను అని చూస్తున్నాం. 5వ వచనం, గొర్రెలు, గొడ్లు, గుడారములు ఉండెను గనుక వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశము చాలకపోయెను. ఎందుకనగా వారి ఆస్తి కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను. అప్పుడు అబ్రహాము పశువుల కాపరులకును లోతు పశువుల కాపరులకును కలహము పుట్టెను. ఇక్కడ ఆ కాలమందు కనానీయులు, పెరిజ్జీలు ఆ దేశంలో అక్కడ కాపురమున్నారు. అప్పుడు అబ్రహాం అన్నాడు, నాయన మనం బంధువులము గనుక నాకును నీకును, నా పశువుల కాపురు నీ పశువుల కాపును కలహం ఉండకూడదు. నాయనా నువ్వు ఈ దేశమంతా నీ ఎదుట ఉన్నది కదా, దయచేసి నన్ను విడిచి వేరుగా ఉండుము. నీవు ఎడమ తట్టుకు వెళ్ళిన ఎడల నేను కుడి తట్టుకు, నువ్వు కుడి తట్టుకు వెళ్ళిన ఎడల నేను ఎడమ తట్టుకు వెళ్ళుదును అని లోతుతో అబ్రహాం అన్నాడు. లోతు కన్నులెత్తి యొర్దాను ప్రాంతమంతటిని చూసినాడు. యెహోవా సొదొమ గొమొర్రాను పట్టణములను నాశనం చేయకమునుపు సోయరుకు వచ్చు వరకు అదంతయు యెహోవా తోటవలెను ఐగుప్తు దేశములను నీళ్లు పారు దేశమై ఉండెను. కాబట్టి లోతు తనకు యొర్దాను ప్రాంతమంతటిని ఏర్పరచుకొని తూర్పుగా ప్రయాణం చేసినాడు. అట్లు వారు ఒకరికొకరు వేరైపోయినారు అనే విషయాన్ని మనం చూస్తాం. అలాగా వేరైనటువంటి అతడు అబ్రహాము నుండి, అబ్రహాము కనాను నివసించినాడు. లోతు ఆ మైదానముందున్న పట్టణ ప్రదేశములలో కాపురముండి సొదొమ దగ్గర తన గుడారం వేసుకున్నాడు. సొదొమ దగ్గర తన గుడారం వేసుకున్నాడు. కానీ అతడు గుడారం వేసిన స్థలంలో బలిపీఠము కట్టలేదు, ప్రార్థన చేయలేదు. ప్రియులారా, ఎవరైనా ఒక ఇల్లు కట్టుకున్నప్పుడు ఆ కుటుంబంలో గృహప్రవేశం చేస్తారు, ప్రార్థన పెట్టించుకుంటారు. అక్కడ దైవ సేవకులు తర్వాత ప్రార్థన చేయించుకుని ఆ విధంగా ఉంటుంది. అయితే అబ్రహాము కాలంలో దైవ సేవకులు లేరు. వారే దైవ సేవకులు, వారే ప్రార్థన చేసుకోవడం, వాళ్ళే బలిపీఠం కట్టడం, వారే ప్రార్థన చేసుకోవడం అనేది ఉండేది. కనుక ఇప్పుడు ఆయన వాళ్ళ పెద్దనాయన ఎక్కడ వెళ్ళినా బలిపీఠం కట్టేటువంటి అలవాటు ఉండేది. అతడు బలిపీఠము కడుతున్నప్పుడు చూస్తున్నాడు, అక్కడనే ఉన్నాడు. 12వ అధ్యాయంలో మనం గమనిస్తే 7వ వచనంలో యెహోవాకు ఒక బలిపీఠము కట్టాను అన్న మాట చూస్తాం. గుడారం వేసినాడు, గుడారం వేసి బలిపీఠం కట్టినాడు. 8వ వచనములో బేతేలుకును తూర్పున హాయికిని మధ్య గుడారం వేసి అక్కడ బలిపీఠము కట్టి యెహోవా నామమున ప్రార్థన చేశాను. గుడారం వేసిన ప్రతిసారి అబ్రహాము బలిపీఠము కట్టడము, ప్రార్థన చేయడము జరుగుతుంది. అలాగే లోతు కూడా గుడారం వేసుకున్నాడు సొదొమ దగ్గర. కానీ అక్కడ బలిపీఠం కట్టినట్టు కానీ అక్కడ ప్రార్థన చేసినట్టు కానీ లేదు. ప్రియులారా, మొదటిసారి అతడు గుడారం వేసినాడు. తన పెదనాన్న పిలుచుకొని ప్రార్థన చేయడం కానీ, లేకపోతే తానే ప్రార్థన చేసుకోవడం కానీ. పెదనాయన ఇంట్లో చాలా కాలం ఉన్నాడు, చాలా కాలం ఉన్నాడు. పెదనాయనతో విస్తారమైనటువంటి ఆస్తి సంపాదించుకున్నాడు. పెదనాయనతో కలిసి నివసించలేనంత గొప్ప ఆస్తి వాళ్ళకి కలిగింది. ఆయనతో ఉంటూ, ఆయనతో మాట్లాడుతూ, ఆయనతోనే తిరుగుతూ, కానీ ఆయన బుద్ధులు, ఆయన ప్రార్థన, అబ్రహాము జీవితంలో ఉన్నటువంటి సుగుణాలు లోతులో లేకుండా పోయినాయి అన్న విషయాన్ని మనం గమనించాలి. ప్రియులారా, దేవుని వాక్యములో మనం గమనించినట్లయితే యెషయా గ్రంథం 26 అధ్యాయంలో ఈ మాటలున్నాయి. 26 అధ్యాయము 10వ వచనం, దుష్టులకు దయ చూపినను వారు నీతిని నేర్చుకున్నారు, వారు ధర్మక్షేత్రములో నివసించినను యెహోవా మహాత్మ్యమును ఆలోచింపక అన్యాయము చేయుదురు. వారు ధర్మక్షేత్రములో నివసించినను యెహోవా మహాత్మ్యమును ఆలోచింపక అన్యాయం చేయుదురు. దుష్టులకు దయ చూపినను వారు నీతిని నేర్చుకొనరు అని చూస్తున్నాం. ప్రియులారా, దుష్టుడైన ఈ యొక్క తన తండ్రి చనిపోతే అతని దగ్గర పెట్టుకొని అతన్ని ప్రేమించి అతనిని ఎంతో సంరక్షించవచ్చు ఆ తండ్రి, ఆ వాళ్ళ పెదనాయన. పెదనాయన యొక్క మంచితనము, పెదనాయన యొక్క భక్తి, ప్రార్థన, బలిపీఠం కట్టడము, ఇవన్నీ లోతులోకి రాలేదు. లోతు లోతు లేని జీవితంలో బ్రతుకుతూ ఉన్నాడు. ఆత్మీయతలో లోతు లేదు, ప్రార్థనలో లోతు లేదు, ప్రార్థనా జీవితం లేదు. మరి పెదనాయనతో కలిసి ప్రార్థన చేసుకుంటే కుటుంబంలో ఉన్నాడు, అక్కడనే పక్కలోనే ఉన్నాడు, ఆ ఇంట్లోనే ఉన్నాడు కొంతకాలము, అన్ని పక్కలో ఉన్నాడు. ఆయన ప్రార్థన చేసి చూస్తున్నాడు, బలిపీఠం కట్టేది చూస్తున్నాడు, ప్రార్థన చేసేది చూస్తున్నాడు. ఇన్ని చేసినా అతనికి గ్రహింపు రావడం లేదు. గ్రహింపు రాక అతడు ఎంతో నష్టపోతున్నాడు మనం చూడగలుగుతున్నాం. ప్రియులారా, అతడు సొదొమ దగ్గరికి వెళ్ళినాడు. పెదనాన్న, ఇదిగో నేను మరి సొదొమ గొమొర్రాకు వెళ్తా, మరి వెళ్ళమంటారా, మరి అక్కడ అని తన సొంతంగా చూసినాడు. వాళ్ళ పెదనాన్న ఏమన్నాడు, నాయన నువ్వు తూర్పు దిక్కు వెళ్తే నేను పడమరికి వెళ్తాను, నువ్వు దక్షిణానికి వెళ్తే నేను యొక్క ఉత్తరానికి వెళ్తాను, ఇవే కోరుకోమన్నాడు. చిన్నవానికి ఎంతో మంచి మనసు కలిగిన వాడు. బంధువులం మన కలహం ఉండరాదు నాయన, మనస్పర్ధలు కూడా ఉండరాదు, నువ్వు ఏ విధంగానే చెప్పు ఆ విధంగా చేస్తామని పెద్దవాడు అన్నప్పుడు, నాయన పెదనాన్న ఇదిగో నీవన్నీ తెలిసిన వాడు, నువ్వు ఎక్కడ ఉండమంటే అక్కడ ఉంటాను, ఇదిగో నేను గుడారం వేసినాను, వచ్చి బలిపీఠం కట్టి ప్రార్థన చేస్తున్నాను, లేకపోతే మనం కలిసి ప్రార్థన చేసుకుని చెప్పి అనలేదు. అలాగా అతడు తన పెద్దలను గౌరవించని వాడు, తర్వాత దేవుని గౌరవించని వాడు, కృతజ్ఞత లేనివాడు. బ్రతుకు ధర్మక్షేత్రములో వాళ్ళు నివసించినా ధర్మము నేర్చుకోరాడు. ధర్మక్షేత్రం నివసించినను యెహోవా మహత్యమును ఆలోచింపక అన్యాయం చేస్తారు. యెహోవా మహత్యమును ఆలోచించిన ధర్మక్షేత్రంలో ఉన్నా కూడా, అంత మంచి ప్రార్థన ఇంట్లో ఉంటూ కూడా అతడు ప్రార్థన నేర్చుకోలేకపోయినాడు. ప్రార్థన చేయక అన్యాయం చేస్తున్నాడు, బలిపీఠం కట్టక అన్యాయం చేస్తున్నాడు. దుష్టులకు దయ చూపినను వారు నీతిని నేర్చుకోరంట. నీతి నేర్చుకో, నీతి అబ్రహాము యెహోవాను నమ్మినది అతనికి నీతిగా ఎంచబడినది. లోతు ఆ ఇంట్లోనే ఉన్నాడు, దేవుని నమ్మినవాడు కాదు. దేవుని యొక్క సన్నిధిలో సంపూర్ణతలో అతడు ఎదిగినవాడుగా మనం చూడలేం. కనుక ఈ ధర్మక్షేత్రములో ఉన్న దేవుని మహత్యమును తెలుసుకొనక అన్యాయం చేసినాడు. దుష్టులకి దయ చూపినా అతని తండ్రి లేని వాడని దయచూపి అతని దగ్గర పెట్టుకొని అతన్ని సంరక్షించి అతని ఆస్తిపాస్తులు అన్ని సంరక్షించి ఉన్నతమైన స్థితి తీసుకొని వస్తే ఆ దుష్టునికి దయ చూపిన నీతిని నేర్చుకోరంట. కనుక దుష్టుడైన నీ యొక్క లోతు నీతిని నేర్చుకోలేకపోయినాడు. ధర్మక్షేత్రంలో ఆ ధర్మం కలిగిన, ప్రార్థన కలిగిన, వాక్యం కలిగిన బలిపీఠం కట్టే ఇంట్లో కూడా ఉంటూ అతడు దేవుని మహత్యమును తెలుసుకొనక అన్యాయస్తుడిగా బతికినాడు. ఎంత బాధకరమండి. చాలా కుటుంబాలు ఇదే జరుగుతూ ఉంది. ప్రార్థించే ఇంట్లోనే ఉంటాడు కొడుకు, ప్రార్థన నేర్చుకోడు. ప్రార్థించేటువంటి కుటుంబంలోనే ఉంటారు పిల్లలు, ప్రార్థన నేర్చుకోరు. రక్షించబడిన గృహంలో ఉంటారు తల్లిదండ్రులు. తల్లిదండ్రులు ప్రార్థనకి వెళితే పిల్లలు ప్రార్థన కూర్చోరు, ప్రార్థనకు వెళ్ళరు, మందిరానికి వెళ్ళరు. తల్లిదండ్రులు కుటుంబ ప్రార్థన కూర్చుంటే ఆ యొక్క పిల్లలు కూర్చోరు. భర్త ప్రార్థన కూర్చుంటే భార్య కూర్చోరు, భార్య ప్రార్థన కూర్చుంటే భర్త కూర్చోడు. పెద్దోడు ప్రార్థన కూర్చుంటే చిన్నోడు కూర్చోడు. పాప ప్రార్థన కూర్చుంటే పిల్లోడు పాపోడు కూర్చోడు. అలాగనే బాబు ప్రార్థన కూర్చుంటే అమ్మాయి ప్రార్థన కూర్చోదు. ఇలాగ ప్రార్థన కూర్చోకున్నటువంటి కుటుంబాలు ఎట్లా నష్టపోయినాయో ఈరోజు మనం చూస్తున్నాం. కనుక నా ప్రియ సోదరి సోదరుడా, నువ్వు ధర్మక్షేత్రము లాంటి ప్రార్థన మందిరములో, ధర్మక్షేత్రము లాంటి ఈ యొక్క ఇంటిలో, అలాగనే దయ కలిగినటువంటి ఇంట్లో, ప్రార్థన కలిగిన ఇంట్లో, బలిపీఠం కట్టే ఇంట్లో, ప్రార్థన స్తుతి కీర్తనలు పాడే ఇంటిలో, వాక్యం చదివే ఇంటిలో, కుటుంబ ప్రార్థన చేసుకున్న ఇంట్లో, మందిరానికి వెళ్ళే వారి ఇంట్లో నువ్వు ఉంటూ కూడా దేవుని వాక్యము చదవక, ప్రార్థన చేయక, ప్రార్థనలో కూర్చోక, బలిపీఠం కట్టక, దేవుని పాదాల దగ్గర వ్యక్తిగతంగా వాక్యం చదవక, ప్రార్థన చేసుకోక, మందిరానికి వెళ్ళక తిరుగుతున్నావేమో. లోతు స్థితి ఏమైందో తెలుసుకొని ఈరోజు నువ్వు కూడా వారికి వేళ నువ్వు ఈరోజు వాక్యమని నువ్వు తెలుసుకుంటే ఎంతో అద్భుతమైన విషయం మీద మేలు పొందుకుంటావు. అతడు బలిపీఠం కట్టలేదు కనుక నువ్వు కూడా ఉదయం లేచిన వెంటనే మోకరించి, దేవా నీకు స్తోత్రం, ప్రభువా నువ్వు సృష్టినిచ్చినావు స్తోత్రం, ప్రభువా నువ్వు గొప్ప దేవుడు నీకు స్తోత్రం, మహాగణుడు మహోన్నతుడు పరిశుద్ధుడు మహా తేజస్సుగల రాజులకు రాజు ప్రభులకు ప్రభు భూపతులకు అధిపతివి, సమీపింపరాని తేజస్సు అమరత్వం కలిగిన దేవుడవు, నీ వంటి దేవుడు ఎవరున్నారా అని దేవుని కనపరచవలసిన నీవు ఉదయకాలము దేవుని గణపరచలేకపోతున్నావేమో. దేవా రాత్రి మంచి నిద్రించిన ఉదయకాలము ప్రభువా ఈ దినమిచ్చిన నీకు స్తోత్రం, తల్లినిచ్చినావు, భార్యనిచ్చిన, భర్తనిచ్చిన, పిల్లనిచ్చిన, కుటుంబం ఇచ్చినావు నాయన, రక్షణ సంఘం సహవాసం పరలోక పర్వతం ఇచ్చినావు నీకు స్తోత్రం అని ఉదయకాలం లేచి ప్రభువును స్తుతించకుండా ఉన్నావేమో. అలాగ ఉండడం మంచిది కాదు అని దేవుడు ఈరోజు నేర్పిస్తూ ఉన్నాడు. ప్రియులారా, అలాగా ఉదయకాలం లేచి దేవుని స్తుతించి ఘనపరిచి మహిమపరచనటువంటి కుటుంబాలలో కలిగే నష్టాలు. మొదటిసారి అతడు బలిపీఠం కట్టకుండా గుడారం వేసి ప్రార్థన చేయకుండా ఉన్నందుకు అతని కుటుంబంలో ఏం జరిగిందంటే, అతనికి ఆస్తి అంతా కూడా, ఏ ఆస్తి విస్తారమైన ఆస్తి, కలిసి నివసించలేనంత విస్తారమైన ఆస్తి ఉండేదట. వారు కలిసి నివసించుటకు ఆ ప్రదేశం చాలకపోయేను, అంత విస్తారమైనటువంటి ఆస్తి ఉండేది. ఎందుకనగా వారి ఆస్తి వారు కలిసి నివసించలేనంత విస్తారమై ఉండెను. అంత ఆస్తి తీసుకొని అతడు సొదొమ గొమొర్రకు వెళ్ళినాడు. సొదొమ గొమొర్రా ప్రార్థనాపరుని దగ్గర, ప్రార్థనాపరుని ఇంటిలో ఒక వ్యక్తి ఉంటే ఆ వ్యక్తి కూడా దీవెన వచ్చింది, ఆ వ్యక్తి కూడా దీవించబడినాడు, వర్ధిల్లినాడు. ఇప్పుడు ప్రార్థనాపరుని ఇంట్లో నుంచి ప్రార్థన నేర్చుకోకుండా, బలిపీఠం కట్టి నేర్చుకోకుండా అతడు దేవుని సన్ని ప్రార్థన, ఎవరైనా ప్రార్థన చేయమంటే నా ప్రార్థన రాదంటారు, వాక్యం చదవమంటే నేను వాక్యం చదవలేను అంటారు, అలాగే దేవుని ఆరాధించంటే ఆరాధన నాకు రాదు అంటారు, పాట పాడమంటే నాకు పాట రాదు అంటారు. ఎక్కడున్నారు వీళ్ళు? ప్రార్థించి ఇంట్లోనే ఉన్నారు, రక్షణ పొందిన గృహంలోనే ఉన్నారు, ఆరాధించే గృహంలోనే ఉన్నారు, దేవుని స్తుతించే తల్లిదండ్రుల కుటుంబంలోనే ఉన్నారు, ఆ ఇంట్లోనే అన్నం తింటున్నారు, ఆ ఇంట్లోనే అన్ని ఖర్చులు వారికి పెట్టించుకుంటున్నారు, ఆ ఇంట్లోనే ఉండి చదువుతున్నాడు, ఆ ఇంట్లోనే ఉండి అతడు అన్ని బట్టలు కొంటూ ఉన్నాడు, ఆ ఇంట్లోనే ఉండి అతని ఫీజులు కట్టించుకుంటున్నాడు, ఆ ఇంట్లోనే ఉండి అన్నీ అనుభవిస్తున్నాడు. కానీ అన్నీ ఇచ్చినటువంటి దేవుని స్తుతించకుండా ఉన్నారు. దేవుని వాక్యం చదవకుండా, ప్రార్థించకుండా, ఆరాధించకుండా, పాట పాడకుండా, దేవుని గణపరచకుండా ఉన్నారు చాలా కుటుంబాల్లో. ప్రియులారా, దేవుని ప్రార్థించని, దేవునికి ప్రార్థన చేయని వారి మీద దేవుని ఉగ్రత కుమ్మరించబడతాడట. దేవుని వాక్యములో ఆ మాట చూద్దాం. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యములో దేవుడు ఇలాగ సెలవిస్తూ ఉన్నాడు.
ప్రార్థన చేసేవారు, ప్రభునామను బట్టి ప్రార్థన చేయవారు రక్షించబడతారు అని అపోస్తుల కార్యం 2వ అధ్యాయంలో మనం చూడగలుగుతున్నాం. అంటే ప్రభుకు ప్రార్థన చేయని కుటుంబాలు రక్షణ పొందవనే కదా అని మనం చూడగలుగుతున్నాం. మరి ప్రార్థన చేయకపోతే కలిగే నష్టాలు 79వ కీర్తన 6వ వచనంలో దేవుని వాక్యం ఇలా వ్రాయబడి ఉంది. నిన్నెరుగని అన్యజనుల మీదను, నీ నామమును బట్టి ప్రార్థన చేయని రాజ్యముల మీదను నీ ఉగ్రతను కుమ్మరించుము. నిన్నెరుగని అన్యజనుల మీదను, నీ నామమును బట్టి ప్రార్థన చేయని రాజ్యముల మీదను నీ ఉగ్రతను కుమ్మరించుము అని రాయబడి ఉంది. యిర్మీయా గ్రంథము 10వ అధ్యాయం 25వ వచనం, నిన్నెరుగని అన్యజనుల మీదను, నీ నామమును బట్టి ప్రార్థించని వంశముల మీదను నీ ఉగ్రతను కుమ్మరించుము అనే మాట ఇక్కడ చూడగలుగుతున్నాం. ప్రియులారా, నీ నామమును బట్టి ప్రార్థన చేయని వంశముల మీద నీ ఉగ్రత కుమ్మరించుము. నీ నెరుగని అన్యజనుల మీదను, నీ నెరిగి కూడా నీ నామమును బట్టి ప్రార్థన చేయని జనముల వంశముల మీదను నీ ఉగ్రతను కుమ్మరించుమని యిర్మీయా 10:25లో మనం చూడగలుగుతున్నాం. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే ప్రార్థన చేయని, బలిపీఠము కట్టని ఆ యొక్క కుటుంబానికి కలిగిన పరిణామం చూడండి ఎలాగుందో అన్న విషయాన్ని మీకు మనవి చేస్తూ ఉన్నాను. ఆది కాండానికి రండి. మళ్ళీ అతడు ఆస్తిని మొట్టమొదటి అతడు బలిపీఠముగా గుడారం వేసి బలిపీఠం కట్టక ప్రార్థన చేయనందుకు మొదట అతడు ఆస్తిని పోగొట్టుకున్నాడు. తన ఆస్తిని అంతా కూడా పోగొట్టుకున్నట్టు మనం చూడగలుగుతున్నాం. ఆదికాండం 14వ అధ్యాయం 12వ వచనం, మరియు అబ్రహాము సహోదరుని కుమారుడైన లోతు సొదొమలో కాపురముండెను గనుక అతనిని అతని ఆస్తిని పట్టుకొని పోగా, అతనిని అతని ఆస్తిని మొత్తం పట్టుకొని పోయినారు. గమనించాలి, విస్తారమైన ఆస్తి పోయింది. కలిసి నివసించలేనంతటువంటి విస్తారమైన ఆస్తి. పనివారు అతను కలిగిన ఆస్తి అంతా కూడా మొత్తం పట్టుకొని పోయినారు. అతన్ని పట్టుకొని పోయినారంటే అతని పనివారిని పట్టుకొని పోయినారు, అతని భార్య పిల్లలు పట్టుకొని పోయినారు, అతని మొత్తము ఆస్తిపాస్తులు మొత్తము కూడా పట్టుకొని పోయినారు. దేవుని నామమును బట్టి ప్రార్థన చేయనటువంటి వంశముల మీద, రాజ్యముల మీద దేవుని ఉగ్రత ఉంటుంది. ప్రార్థన చేయని సొదొమ గొమొర్రా మీద, ప్రార్థన చేయనటువంటి లోతు మీద దేవుని ఉగ్రత ఉన్నట్లు మనం చూడగలుగుతున్నాం. దేవుని ఉగ్రత ఆ ఇంటి మీద ఉంది. వారి ఆస్తిని, ఏ ఆస్తిని అయితే విర్రవీగినాడో, ఏ ఆస్తిని చూసి అబ్బా తన తండ్రిని పద్నాలుగు వదిలిపెట్టిపోయినాడో, ఏ ఆస్తిని చూసి చూసుకుంటూ ఆ గొర్రె మేకను చూసుకుంటూ ప్రార్థన చేయడం లేదు, ఆ పశువును చూసుకుంటూ గొర్రె ప్రార్థన చేయడం లేదు. నాకేడబుతుంది, నాకేడబుతుంది ప్రార్థన చేయడానికి. ఆ పశువులు, ఈ ఎద్దులు, ఈ గొర్రెలు, ఈ వంటెలు, ఈ తర్వాత ఈ ఆవులు, ఇదిగో ఈ పని పిల్లలు, పనివారు, ఎంత చూసుకోవడానికి నాకు టైం లేదు. ఏడుంది నా ప్రార్థన పోవడానికి ఆ టైం ఉంది, నాకు చదువుకోవడానికి టైం లేదు. ప్రార్థన చేయని కుటుంబాల మీద దేవుని ఉగ్రత ఉంటుందని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. కనుక ప్రియులారా, దేవుని ఉగ్రత ఆనాడు లోతు కుటుంబం మీదకి వచ్చింది. ప్రార్థించక దేవుని సన్నిధిలో బలిపీఠం కట్టనటువంటి దేవునికి ఇవ్వవలసిన మర్యాద ఈ యొక్క అన్యాయం చేసినాడు. దేవుని నీతిని అతడు జరిగించలేదు, అందుకే అతను నష్టపోయినాడన్న విషయాన్ని మనం చూస్తున్నాం. రెండవదిగా దేవుని సన్నిధిలో మనం గమనించినట్లయితే అక్కడి నుంచి మొత్తం ఆ ఊరే ఖాళీ చేయాల్సి వచ్చింది. అతడు ఉన్నటువంటి ఊరు ఖాళీ భస్మం అయిపోయింది. అతడు రెండవసారి వెళ్ళినాడు. రెండవసారి బలిపీఠం కట్టినందుకు 19వ అధ్యాయము 22, 23 వచనాలు, నీవు త్వరపడి అక్కడికి తప్పించుకొని పొమ్ము, నువ్వు అక్కడ చేరు వరకు నేనేమీ చేయను నేను, అందుచేత ఆ ఊరికి సోయరు అని పేరు పెట్టబడెను. సోయరుకు వచ్చినాడు కానీ అక్కడ బలిపీఠం కట్టలేదు. సోయరుకు వచ్చినాడు కానీ అక్కడ ప్రార్థన చేయలేదు. దేవా నైనా, సొదొమ గొమొర్రా పట్టణములు కాలిపోతుండగా ప్రభువా నన్ను మాత్రం నా పిల్లలను తీసుకొని భార్యను తీసుకొని బయటపడే భాగ్యాన్ని ఇచ్చినావు, నీకు స్తోత్రము నాయనా అని దేవుని స్తుతించలేకపోయినాడు, దేవుని ఘనపరచలేకపోయినాడు. అక్కడ తద్వారా ఏం పోగొట్టుకున్నాడు అని చూస్తే అతడు భార్యను పోగొట్టుకున్నాడు. 26 వచనం, అయితే లోతు భార్య అతని వెనుక నుండి తిరిగి చూచి ఉప్పు స్తంభమాయెను. అతడు మొదటిసారి అయినా తప్పు తెలుసుకొని, మరి నేను ఫెయిల్ అయినాని, నా బతుకు ఇలాగైపోయింది, ఎందుకు నేను ఇలాగైపోతున్నాను, నేను చదువుతున్నాను కానీ ఫెయిల్ అవుతున్నాను అని చెప్పి చాలామంది పిల్లలు అనుకోరు. చాలా కుటుంబాల్లో దేవునికి వ్యతిరేకమై ఎన్నో నష్టపోతూ ఉంటారు, కానీ తెలుసుకోరు. ఆ ఆడికి ఇక్కడికి వెళ్తారు, ఏదన్నా చూపించుకుందాం పాండి, ఏందో ఇంట్లో బాగాలేదు, అక్కడ పోదాం ఇక్కడ పోదాం అనుకుంటారు. కానీ ప్రార్థన చేయకపోతే ఇంట్లోనే 7 దయ్యాలుండాయన్న సంగతి ప్రజలు తెలుసుకోలేరు. ప్రియులారా, ప్రార్థించని కుటుంబాలు నష్టపోతాయని యేసు ప్రభు చెప్పినాడు. మత్తయి సువార్త 12వ అధ్యాయము 43 నుంచి 45 వచనాలు గమనిస్తే, ప్రార్థించని కుటుంబాలలో ఒక దయ్యం పోయి 7 దయ్యాలు వెంట పెట్టుకుని వస్తుందని ప్రభు సెలవిస్తున్నాడు. కనుక రెండవసారి అతడు బలిపీఠము కట్టనందుకు, ప్రార్థన చేయనందుకు ఏం పోగొట్టుకున్నా అంటే తన భార్యనే పోగొట్టుకున్నాడు. మూడవదిగా అతడు ప్రార్థన చేయనందుకు చూడండి, అక్కడ నుంచి అతడు లోతు అక్కడి నుంచి బయలుదేరి వచ్చినాడు. 28వ వచనం అక్కడ చూస్తే, అక్కడి నుంచి అతడు మళ్ళీ ఎక్కడికి వచ్చినాడు అని చూస్తే, ఆ పట్టణ ప్రాంతంలోనూ చూసుకొని అక్కడి నుంచి సొదొమ గొమొర్రా పట్టణ మైదానం అన్నీ కూడా అయిపోయినాయి. తర్వాత అవి ఆవిమలి ఉంది. అక్కడ నుంచి ఆ మధ్య నుంచి అతను నశించుకుంటూ వచ్చినాడు. 30 వచనం, లోతు సోయరు నివసించుట భయపడి తన ఇద్దరు కుమార్తెలు కూడా సోయరుండి పోయి ఆ పర్వతముందు నివసించెను. ఆ పర్వతముందు నివసించినాడు. మళ్ళీ పర్వతానికి ఎక్కిపోయి అక్కడ అతడు అతని ఇద్దరు కుమార్తెను గుహలో ఉన్నారు. పర్వతమందు నివసించి అక్కడ గుహంటి గుహలోకి వెళ్ళినారు. అక్కడైనా ప్రార్థన చేసినారా? అక్కడైనా బలిపీఠం కట్టుకున్నారంటే అక్కడ ప్రార్థన లేదు, బలిపీఠం లేదు. తర్వాత ఏమైంది అని మనం చూసినట్లయితే 33వ వచనం నుండి మనం చూస్తే అక్కడ అతడు భ్రష్టుడైపోయినాడు. అతడు త్రాగించినారు, మత్తుని చేసినారు. అతడు భ్రష్టుడైనాడు. తన ఇద్దరు కుమార్తెలు భ్రష్టులైనారు. అతని వంశమే భ్రష్టత్వంలోకి వచ్చింది. ప్రియులారా, వారి పాపముల మూలంగా మోయాబీయులు, అమ్మోనీయులు లోకములు బయలుదేరినారు. వారి వంశము నిర్మూలమైంది. ప్రియులారా, లోతు అనే పేరు ఏ సంఘములో ఉండదు, ఏ ఊరిలో కూడా ఉండదు, ఏ ఇంట్లో కూడా పెట్టరు. నేనైనా ఎప్పుడైనా లోతు అని పేరు పెట్టినాను అనుకోండి, మీకు ఇష్టం ఉంటుందా? మీ పిల్లలకు ఇష్టం ఉండదు. ఎందుకు అంటే లోతు సరైన స్థితిలో లేడు, అందుకే అతను నష్టపోయిన విషయం అని మీకు మనవి చేస్తున్నాను. ప్రార్థన లేని కుటుంబం అంతకంతకు నష్టపోతుంది. ప్రార్థన వాక్యము చదవని కుటుంబాలు నష్టపోతాయి. వ్యక్తిగత ప్రార్థన ఉండాలి, వ్యక్తిగత వాక్యము చదవడం ఉండాలి. కుటుంబ ప్రార్థనలో కుటుంబంలో అందరూ కూర్చోవాలి. భర్త, భార్య, పిల్లలు, కుటుంబ తల్లిదండ్రులు అందరూ కూడా కూర్చొని దేవుని పాదాల దగ్గర కృతజ్ఞత చెల్లించి పాట పాడి వాక్యం చదివి ప్రార్థన చేస్తే అక్కడికి దేవుడు వచ్చి ఆశీర్వదిస్తాడు. దేవుడు ఉంటే వెలుగుంటుంది, వెలుగుంటే చీకటి ఉండదు, దేవుడు ఉంటే దయ్యం ఉండదు. కనుక దేవుడు కలిగిన గృహంగా ఉండాలి. ప్రియులారా, లోతు కుటుంబంలో అంత ఆస్తిపాస్తులు కలిగి, అంత పశు సంపద కలిగి, అంత ఉన్నతమైన ఆశీర్వాదం పొందుకొని కలిసి నివసించలేనంత విస్తారమైన ఆస్తి కలిగిన వాడు ఆస్తిని పోగొట్టుకున్నాడు. ఏదైతే దేనికోసమైతే ఏ పొలం చూసి, ఆ పంటలు చూసి, ఆ నీళ్లు పారుతున్న దేశానికి వెళ్తే నేను నాలుగు ఇంకా ఎక్కువ అవుతాం అనుకున్నారు, ఇంకా బాగుపడతాం అనుకున్నారు. దేవుడు లేకుండా ఎవరు బాగుపడలేరు. కనుక దేవుడు లేని ఆ కుటుంబం నష్టపోయింది. కనుక నువ్వు కూడా అలాగ ఉండొద్దని ప్రేమతో నీకు మనవి చేస్తూ, ఎంత నీకు జ్ఞానమున్నా, తెలివున్నా, విద్య ఉన్నా, జ్ఞానమున్నా, ఈ లోకంలో ఏమున్నా యేసు లేకపోతే అన్నీ సున్ననే. అందుకయ్యే ప్రియులారా, ఫ్యాక్టరీలు ఉన్న మోటార్ కారులు ఎన్ని ఉన్నా, ఇళ్ళ స్థలాలు ఎన్ని, పొలాలు ఎన్ని ఉన్నా, అందగాడివైనా అందని మాటకారివైనా, సిపాయివైనా కషాయాన్ని బికారివైనా, తెల్లవాడైనా తెలిసిన నల్లవాడవైనా, నాయకత్వం ఎంత ప్రేమతత్వం ఉన్నా, విద్యావేత్తమైన తత్వవేత్తన, తీష్టమైన ఎత్తిష్టమైన, కమ్యూనిష్టమైన, మార్కిష్టమైన, కోపిష్టమైన ఎవడవైనా సరే నువ్వు యేసు ప్రభువును లేకుండా, వాక్యం లేకుండా, యేసును నమ్మకుండా ఉంటే నమ్ము. ఒకవేళ నమ్మిన తర్వాత ప్రార్థనా జీవితంలో అయితే ప్రార్థనా జీవితం కలిగి ఉండు, వాక్యం చదువు, మందిరానికి వెళ్ళు, దశమం క్రమంగా వేయి, దేవుని సన్నిధిలో సాక్ష్యం కలిగి సువార్త చెప్పు, నీ జీవితం ధన్యమవుతుంది. అలాగ లేక ఇతను నష్టపోయినాడు, నీ కుటుంబంలో నష్టపోకూడదని దేవుడు మాట్లాడుతున్నాడు. ఈరోజే నీ ఇంట్లోకి వచ్చి దేవుడు మాట్లాడుతున్నాడు తలంచి వెంటనే దేవుని సేవకుడు మాట్లాడుతున్నాడు అంటే దేవుడు మాట్లాడుతున్నాడు అని గమనించి ఈరోజు నీ ప్రార్థనా జీవితాన్ని సరిచేసుకో. నేను, మీరు, మనందరం కుటుంబాల్లో ప్రతి వ్యక్తి, ప్రతి కుటుంబం, ప్రతి దైవజనుడు ప్రార్థనా జీవితాన్ని కలిగి ఉంటే వాళ్ళ కుటుంబాలు బాగుపడతాయి. లేకపోతే నీవు నీ ఇంటి వారు నష్టపోతారని మనవి చేస్తూ నా మాటలు ముగిస్తున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలి ప్రేమిస్తున్న మా ప్రేమ కలిగిన తండ్రి, నీకు స్తోత్రాలు. చెప్పబడిన వాక్యము బిడ్డల హృదయాలు ఫలింపచేయండి నాయన. లోతనగా దాచబడిన వాడు దేవునిలో దాచబడాలి. ప్రార్థనలో, వాక్యములో, ఆరాధనలో, మందిరములో దాచబడవలసిన వాడు అతడు ప్రార్థన లేని, లోతు లేని జీవితమైంది. తద్వారా తండ్రి అతడు నాయన ఎంతో ఆస్తి సంపాదించిన తండ్రి అబ్బ దగ్గర, తన యొక్క పెదనాన్న దగ్గర ఉండి, అయితే అతడు దూరమైనాడు.
సొదొమకి వెళ్ళినాడు, బలిపీఠం కట్టలేదు, ప్రార్థన చేయలేదు. సోయరుకి వెళ్ళినాడు రెండవది, ఆయన అక్కడ బలిపీఠం మొదటిసారి బలిపీఠం కట్టినందుకు ఆస్తిపాస్తులు మొత్తం పోగొట్టుకున్నాడు. మరి రెండోసారి బలిపీఠం కట్టినందుకు భార్యను పోగొట్టుకున్నాడు. మూడోసారి బలిపీఠం కట్టి ప్రార్థన చేయనందుకు తన పిల్లలను భ్రష్టులైపోయినారు. తర్వాత తన వంశము నిర్మూలమైపోయింది. అతని పేరు ఎక్కడ కూడా లేకుండా నిర్మానుష్యమైపోయింది. కనుక నిన్ను ప్రేమించని, నీ నామం నిన్ను గనపరచని, నిన్ను ప్రేమించని వంశముల మీద, రాజ్యముల మీద నీ ఉగ్రత కుమ్మరిస్తానన్నావు. అతని మీదని వంశము తండ్రి, అతని వంశము మీద ఉగ్రత కుమ్మరించబడింది. బహుగా నష్టపోయినారు, అతడు బహునీచులైపోయినారు. కనుక ప్రభ, నేను మేమందరం కూడా లోతు కుటుంబం వలె ప్రార్థన హీనులముగా కాకుండా ప్రార్థనా సహితులమై, ప్రార్థన కలిగిన వారమై నీ సన్నిధిలో ముందుకు సాగి వ్యక్తిగత ప్రార్థన, కుటుంబంలో కుటుంబ ప్రార్థన పొద్దున సాయంకాలం చేసేవారు ఉండడానికి, ఆదివారం ఆరాధనకు అన్ని కూటాలకు మందిరానికి వెళ్ళేవారు ఉండడానికి సహాయం చేయమని యేసునామమున వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించునుగాక. వందనాలు. వచ్చే వారము దీన్ని కంటిన్యూగా అబ్రాహాము కుటుంబంలో మరి ఏ విధంగా అతడు బలిపీఠం కట్టి ప్రార్థన చేసి దీవించబన్నాడో అతని విషయాన్ని కూడా మనం చూద్దాం. తప్పకుండా వినండి, దైవాశీర్వాదం పొందండి. God bless you.
ప్రేమ, సంతోషం, సమాధానమందించే దైవ కుటుంబం మన్నా ప్రార్థనా మందిరం. రక్షణ, స్వస్థత, పరిశుద్ధతకై దర్శించండి మన్నా ప్రార్థనా మందిరం. సంఘ కాపరులు వర్తమానికులు రెవరెండ్ డాక్టర్ ఎన్ పీటర్ గారు, BD MTh, pastor N Shalem Raj Kumar గారు, BTh MTh. Cell numbers 9908711854 మరియు 9989750722.